హాయ్ అండి, మేకకాళ్ళ పులుసు లేదా షేర్వా పాయ అని కూడా అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవాళ మేకకాళ్ళ పులుసు చేయడానికి ముందుగా నేను నాలుగు మేకకాళ్ళను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపి పది నిమిషాలు ఉంచి మళ్ళీ నాలుగైదు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో జీలకర్ర, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ మిరియాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే రెండు మూడు ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలు పెట్టుకొని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయ అంతా బాగా వేగాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే రెండు కానీ మూడు కానీ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా అంతా బాగా మగ్గే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. నూనె అంతా ఇలా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మేక కాళ్ళను వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కూర అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక కూరకు తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగానే పడుతుందండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా పొడిలో తప్పకుండా మిరియాలు అనేవి వేసుకోవాలండి. మిరియాల పొడి ఉంటేనే ఈ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కూర అంతా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ఇందులో ఒక లీటర్న్నర వాటర్ వరకు పడుతుంది. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక పది పదిహేను విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ బాగా ఎక్కువ వేయాలండి. ఇప్పుడు కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక పది గ్రాముల చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. చింతపండు రసాన్ని వేసుకున్నాక ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కానీ కారం కానీ అన్నీ సరిపోయినా లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు ఉడకనివ్వాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు చీరికలు పెట్టుకొని వేసుకొని ఉడికించుకోవాలి. ఇంతేనండి, మనకి మేకకాళ్ళ కూర షేర్వా రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ అంతా బాగా వేగాక కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనకు తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మేకకాళ్ళ పులుసును వేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టుకోవాలి. ఇంతేనండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.